ఎన్టీఏలో ఎన్టీఆర్, తెలుగువాడిగా ఎన్టీఆర్ ఎంత గొప్పవాడో మీరు కూడా మీ అసోసియేషన్ ఎన్టీఏ అసోసియేషన్ అంత గొప్ప ఇది కావాలని మనసారా కోరుకుంటూ, వారి కోరిక ఏమంటే తెలుగు అనే ప్రమోషన్ ఉండాలి అని భావించారు. కానీ మా ముఖ్యమంత్రి గారు తెలుగు రాష్ట్ర టీచర్లు ఎవరు నోబెల్ ప్రైజ్ తేలేదు. ఆ నోబెల్ అనేదన్నా గుర్తుండాలి, ఆ నోబెల్ ప్రైజ్ తీసుకురావాలి అనే మంచి సంకల్పంతో ఆ నోబెల్ అనే పేరుని పెట్టారేమో అని నా భావన. ఎందుకంటే కేరళ కానీ బెంగాల్లో కానీ నోబెల్ ప్రైజులు వచ్చాయి, కానీ మన ఆంధ్ర వాళ్ళకి వేరే ప్రైజులు వచ్చాయి, కానీ ఈ నోబెల్ ఎందుకు రాలేదనేది నాకు కూడా ఒక చిన్న క్వశ్చన్ మార్క్. కాబట్టి ఇప్పుడు అందరూ అన్ని విషయాలు తెలియజేశారు. రాజకీయ పరంగా కూడా చక్కగా మన రాష్ట్ర అధ్యక్షులు చెప్పారు, మన నియోజకవర్గ ఇది జిల్లా అధ్యక్షులు అందరూ చెప్పారు. నేను చెప్పేది ఒక్కటే, మీరు ఏదైతే చిత్తూరులో ఒక భవనం కావాలని అడిగారో ఆ భవన ఏర్పాటుకి స్థలం ఇచ్చేకి ఎప్పుడు సంసిద్ధంగా ఉంటాము. మీ యొక్క రిప్రజెంటేషన్ని కలెక్టర్కి నాకు మీ యొక్క లెటరేట్ పైన ఇవ్వండి. ఖచ్చితంగా ఇప్పుడే ఆర్డీఓ గారు మాట్లాడారు, అది నామినల్ ఫీజు ఉంటుంది అన్నారు. మీరందరూ ఏమైనా కలిసి ఎంతైతే అంత, అంటే ఆ ఫీజు కట్టడానికి ఈ ఎన్టీఏ అసోసియేషన్ వారు మీరు ఎంత ఇస్తారో పోగా మిగిలిన డబ్బు స్థానిక ఎమ్మెల్యేగా నేనే ఇచ్చి మీకు ఆ స్థలాన్ని కేటాయించే బాధ్యత ఇవాళ నేను తీసుకుంటాను. అలాగే ఇంచేపు రాజకీయ ప్రసంగంలో చాలా మంచి విషయాలు చెప్పారు ఎవరో రాష్ట్ర అధ్యక్షులు, మీ ఎన్టీఏ రాష్ట్ర అధ్యక్షులు. నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పైన పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయిన నేను ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన కొన్ని పరిణామాలతో నేను ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే అయినా, ఇది నా స్వగ్రామము, నేను పుట్టి పెరిగింది ఇక్కడే అయినా కూడా ఇక్కడ బతకడానికి అవకాశాలు లేకపోతే బెంగళూరుకి వెళ్ళిపోయిన వ్యక్తిని తిరిగి నేను ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యం కల్పించింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన విజనరీ ఉన్న నాయకుడు, కొందరిని గమనిస్తూ ఉంటాడు, ఎవరిలో ఎటువంటి ఆలోచన శక్తి ఉంటుంది, వారికి అవకాశం ఇస్తే ఏం చేస్తాడు. ఒక హెడ్ క్వార్టర్స్కి ఒక యువకుడుగా నాకు అవకాశం ఇచ్చాడు అంటే అంత చిన్న విషయం కాదు. సుదీర్ఘంగా 15 సంవత్సరాలు నన్ను గమనించాడు. నాకు అవకాశం ఇచ్చే సందర్భంలో కొందరు అవి ఇవి అని ప్రశ్నించినప్పుడు ఒకే మాట చెప్పాడు, లాయల్టీ అని వస్తే అతనికి మించిన వ్యక్తి ఎవరయ్యా ఉన్నారు మనకి. గత 15 సంవత్సరాలుగా 3 సార్లు అవకాశం కావాలని అడిగాడు, కానీ ఎక్కడ పార్టీ మారలేదు, పార్టీకి వ్యతిరేకంగా చేయలేదు. ఇంకా పార్టీకి మనం ఏమైనా పని చెప్పినా చేసిన వ్యక్తికి ఇటువంటి సమయంలో కాకపోతే ఇంకెప్పుడు ఇస్తాము అని ఆయన బాధ్యత పెడితే ఆ బాధ్యతని మీరందరూ కూడా నా పైన ఇష్టంతో, అప్పుడేగా మా తులసన్న కొంచెం ఆవేదంతో చెప్పినా అది నిజం. ఎక్కడో ఉన్న మేము ఇక్కడికి వచ్చి మీ అందరికీ అండగా ముందే గెలుస్తామనే ఒక ఆత్మవిశ్వాసాన్ని మీరందరూ కల్పించారు. అది నా గొప్పతనం కాదు, నేను చూసినా కాబట్టి ఫీల్డ్లో అబ్జర్వేషన్ నాకు కూడా ఎంతో కొంత ఉంది కాబట్టి మీ అందరి ఆశీస్సులతో గెలుస్తున్నామని ముందే భావించి ఆ కారు కొనుక్కొని ఆ దేవుడి దగ్గర పూజ చేసుకొని నేను ఇక తిరగాలి కదా, ప్రతి ఊరు ఓటేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రజలకు సేవ చేయాలనే భావంతో ఇప్పుడు వచ్చిన అన్ని అవకాశాలని కూడా చిత్తూరు పట్టణాన్ని మీ అందరికీ మాటిస్తున్నా, ఒక అద్భుతమైన స్మార్ట్ టౌన్ చేస్తానని ఎలక్షన్లో ఏదైతే మాటిచ్చానో ఆ మాట కట్టుబడే నిన్న రాత్రి మేబీ మా ప్రకాష్ అన్న ఒప్పుకోలే, మీరు రానే రావాలి అన్నారు. నేను 4 గంటలకు వచ్చాను ట్రావెల్ చేసి. 4 గంటలకు వచ్చినా కూడా 9:30 క్లేస్ రెడీ అయిపోయినా, 10 గంటలకల్లా ఇక్కడ ఉండాలి అని. సరే, మా పర్సనల్ పిఏ ఒక మాట అన్నాడు, అక్కడ ఎవరు వచ్చారు ఏం తెలుసుకున్నాక పోదాం సార్ అన్నాడు. అప్పుడేగా వారు చెప్పినట్టు పంక్చువాలిటీ అంటే అది చంద్రబాబు నాయుడు దగ్గరే నేర్చుకున్నా. ఒక టైమింగ్ అంటే ఆ టైంకి వచ్చేయాలనేది మనలో కూడా తపన ఉండాలి. ఆ తపన ఉన్నప్పుడే ఆ కమిట్మెంట్ని ఫుల్ఫిల్ చేస్తాం. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన టీచర్స్ మీ అందరికీ చెప్పేంత వయసు అనుభవం కూడా లేదు. కాకపోతే ఆ భగవంతుడు ఆ ఎమ్మెల్యే అనే పోస్ట్ కాబట్టి మీరు అటు నేను ఇటున్నాను అంతేగాని, లేకపోతే మీ అందరికీ అన్ని విషయాలు తెలిసినదే. దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న మంచి ఉద్దేశాల్ని అధ్యక్షులందరూ మీకు తెలియజేశారు. మీరు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఎందుకంటే ఈ రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పు దాటింది. అప్పు ఇవ్వడానికి కూడా ఏ బ్యాంకుకు ముందు వస్తలేదు. ఒక రాష్ట్రంలో ఒక క్యాపిటల్ నిర్మిస్తామంటే దానికి కూడా డబ్బులు ఇచ్చే దీనికి ఎవరు ముందుకు రాకపోతే ఒకే ఒక పేరు ఎన్సిబి నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని చూసి ఈరోజు అనేక సంస్థలు అతనితో పోల్చుకుంటే అతనికి ఉన్న అనుభవం ముందర ఈరోజు ఈ దేశంలో ఏ నాయకుడు లేదు. కాబట్టి అటువంటి నాయకుడిని ఇచ్చినందుకు వాళ్ళ తల్లిదండ్రులకి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఎన్టీఏ ఇంకా అభివృద్ధి చెంది అప్పుడేగా మా రాజన్ గారు చెప్పినట్టు మీరు ఒక మెంబర్షిప్స్ పెట్టుకొని ఒక లెటరైడ్ నేనైనా మా మురళన్నైనా మా అధ్యక్షులైనా ఎవరైనా మీ ఎన్టీఏ ద్వారా ఎవరైతే వస్తారో వాళ్ళకు మాత్రమే అన్నిట్లో అవకాశాలు కల్పించే విధంగా చేపడుతూ మీరు అడిగిన స్థలాన్ని కూడా ఎమ్మటే ఒక్క నెల లోపల సర్వే చేసి మీకు ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎన్టీఏ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.